చేతులు పెట్టి ప్రార్థించటం, స్వస్థపరిచే శక్తి, బోధించే శక్తి, బుద్ధి చెప్పే శక్తి, హెచ్చరించే శక్తి ఎంత ఎట్లా వస్తుందంటే పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది. ఆ పరిశుద్ధాత్మ మనకు అనుగ్రహించబడాలంటే మనం ఏం చేయాలి? మేడగదిలో పెంతెకోస్తు పండుగకు ముందు భక్తులు కనిపెట్టినట్టు మనం కనిపెట్టి ప్రార్థన చేయాలి. దేవా శక్తిని నింపయ్యా, బలమును నింపయ్యా. దేవుడు నిన్ను శక్తితో నింపాడనటానికి గుర్తేందంటే నీలో పిరికితనం పోతుంది, అది గుర్తు. దేవుడు నిన్ను తన ప్రభావంతో, తన ఆత్మతో, తన శక్తితో నింపాడు అనడానికి గుర్తు ఏమిటంటే, చాలా గుర్తులు ఉన్నాయి, చాలా రుజువులు. వాటిలో ఒకటి పిరికితనం పోయింది. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, చకాచకా చెప్తాను. లక్షణాలు బయటపడతాయి నీలో, ఈ లక్షణాలు కనపడతాయి. దేవుడు ఆయన శక్తితో నిన్ను నింపాడనడానికి రుజువు. ఇలా ఆయన సన్నిధికి రమ్మని, శక్తిని ఇస్తానని దేవుడు పిలిచిన ఘట్టములు రెండు. ఒకటి మార్కు మూడు పదమూడు, రెండు అపోస్తల కార్యం ఒకటి ఐదు. మార్కు మూడు పదమూడులో ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండునట్లును.
వారు త
మొట్టమొదట ఏం చేయాలంట? తనతో ఉండాలట. తనతో ఉండి ఏం చేయాలంట? శక్తితో నింపబడాలట, ఆత్మను పొందుకోవాలట. అలా పొందిన తరువాత వెళ్ళి పనిచేయాలి. ఆ తర్వాత దయ్యాలు వెళ్ళగొట్టే శక్తి వచ్చింది, ఆ తర్వాత దయ్యాలను శాసించే శక్తి వచ్చింది, ఆ తర్వాత ఆత్మల్ని గెలిచే శక్తి వచ్చింది, ఆ తర్వాత స్వస్థపరిచే శక్తి వచ్చింది, ఆ తర్వాత భాషలు మాడే శక్తి వచ్చింది, ఆ తర్వాత ప్రవచించే శక్తి వచ్చింది, ఆ తర్వాత అద్భుత కార్యాలు చేసే శక్తి వచ్చింది. ముందు ఆయనతో ఉండాలి, ఆయన సన్నిధిని కనిపెట్టుకోవాలి. నింపు నీ బలముతో నన్ను, నింపు నీ శక్తితో, నీ ఆత్మతో నన్ను బలపరచు, నీ చిత్తము చేయుట కొరకు. నీ ఆత్మతో నన్ను బలపరచు, నీ చిత్తము చేయుట కొరకు. చాలు. ఆయన చిత్తం చేయటానికి మనకు బలం రావాలంటే ఏం చేయాలి? ఆయనతో కూడా ఉండాలి. వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు, అపోస్తల కార్యము నాలుగు, వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు, ఏమి చూచినప్పుడు? బోధ చూచినప్పుడా? కార్యాలు చూచినప్పుడా? నో, ధైర్యము చూచినప్పుడు. చదువు అపోస్తల కార్యము నాలుగో అధ్యాయం అదేదో వచ్చినా చదువుకో.
పదమూడవ వచనం.
అదంట.
వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి
ఏం చూసి?
ధైర్యమును చూసి
బా
వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
యేసుతో కూడా ఉండినప్పుడు ఏం జరిగిద్దంటే ధైర్యమునిచ్చే ఆత్మ మన మీదికి వస్తాడు. పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు ముందు కనపడే లక్షణం ఏమని చెప్పాను? ధైర్యం. ఏంటి అక్కడ అభిషేకంతో నాలుగు ఆ నాలుగులోని ఇటుపక్క పేరాలో వారు ప్రార్థన చేసినప్పుడు అభిషేకంతో నిండారు, ధైర్యముగా బోధించారు. ఆత్మ వచ్చినప్పుడు మనలో కనపడేది ధైర్యం. ఇక దెయ్యాలకు భయపడం, రోగాలకు భయపడం, అధికారాలకు భయపడం, ఎవ్వుడికి భయం ఉండదు. ఇక గొల్యాతు ఆరు మూరల జానడు అంత పొడుగుంటే దావీదుకి అసలు ఏందిరా వీడు అన్నట్టుంది. ధైర్యం, ధైర్యం, ధైర్యం ఉంటుందండి. అది మొదటి లక్షణం, మనలో కనపడే మొదటి లక్షణం. పరిశుద్ధాత్మ అభిషేకం కోసం, ఆత్మశక్తి కోసం నువ్వు ఆయన సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయాలి. ఇది పక్క పక్క ఆత్మ బలంతో నింపబడకపోతే ప్రభావం నీలో నుండి బయలు వెడలి కార్యాలు జరిగించలేదు. ఆ ప్రభావం నీలో నుండి బయలు వెళ్ళాలంటే నువ్వు నీకు ఆ ప్రభావాన్ని ఇచ్చే ప్రభు పాదాల చెంత కాచుకోవాలి. కరుణాపీఠం చేరాలి, రోజు గోజాడాలి. నీవు ప్రార్థించగా ప్రార్థించగా ప్రార్థించగా, మీరు కనిపెట్టండి, పెంతకోస్తు పండుగ నాడు ఆత్మను పొందకముందు వాళ్ళంతా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని బిక్కు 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 బిక్కుమంటా బతికారు. అరే, ఒక ఆడపిల్ల ముందు యేసును ఒప్పుకునే ధైర్యం లేకపోయింది పేతురికి. ఇదే పేతురు పది దినములు ప్రార్థనలో కనిపెట్టిన తరువాత పరిశుద్ధాత్మ అభిషేకము పెంతకోస్తు పండుగ నాడు ఆత్మతో నింపబడినప్పుడు వేలాది మంది మనుషులు చుట్టూ ఉండగా వారందరి ఎదుట ఇదిగో ఆయన లేచి ఉన్నాడు, మేము దానికి సాక్షులమని చెప్పాడు. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ధైర్యపరిచే ఆత్మ, బలపరిచే ఆత్మ, శక్తినిచ్చే ఆత్మ. ఏ ఆత్మ? ధైర్యపరిచే ఆత్మ, బలమునిచ్చే ఆత్మ, శక్తినిచ్చే ఆత్మ, ప్రభావంతో నింపే ఆత్మ, పరాక్రమమును రేపే ఆత్మ, రెచ్చగొట్టే ఆత్మ, పరిశుద్ధాత్మ. ఆ శక్తితో నింపబడ్డారు. ఇక భయం లేదు, గీయం లేదు. వాళ్ళు పిలిచి వార్నింగ్ ఇస్తే ఏం చేస్తారు? చంపుతారా? చంపండి. మేము కన్న వాటిని గూర్చి విన్న వాటిని గూర్చి చెప్పక ఉండలేమో, మా వల్ల కాదు, మీ చేతనం చేసుకోపో. ఏం చేస్తావు? ఫైనల్గా చంపుతావు. చంపు. చంపితే ఆయన లేట్ అయింది, తిరిగి బతికిస్తాడు. ఏమైంది? ఏం చేయలేవు. కానీ అని సింహగర్జన చేశారు. అరే పిల్లి కూనలు సింహగర్జన చేస్తున్నా ఏమిటి? అభిషేక ప్రభావం. ఏమిటి అభిషేకం? పరిశుద్ధాత్మ అభిషేకం. పరిశుద్ధాత్మ అభిషేకము మన మీదికి వచ్చినప్పుడు మన కనబడే రుజువులలో మొట్టమొదటిది ధైర్యపరచు ఆత్మ, ధైర్యం పొందుతాం. రెండవది శత్రువు మీదికి రేపబడతాం, రేపబడతాం. మైండ్ లేదు, ఏ కాడికి శత్రువుని ఎట్టగోల్చాలన్న దృష్టే ఉంటుంది. శాంసన్ మైండ్ అట్లా అయిపోయింది. పరిశుద్ధాత్మ ఆయన మీదికి వచ్చినప్పుడు ఫిలిష్తీయులకు ఏమైనా చెయ్యవలెనని అతడు రేపబడ్డాడట. రేపబడి మమ్మీ డాడీ నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు. దాని ఏముంది నాయన, చాలా సంతోషం, మంచి కోరిక కోరావు, తప్పకుండా చేస్తాం అన్నారు. ఎవరమ్మాయినో తెలుసా అన్నాడు. ఎవరమ్మాయినా? మన అమ్మాయినే, ఇశ్రాయేలీల అమ్మాయినే అంటే కాదు కాదు, మరెవరు? నేను ఫిలిష్తీయుల అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నా అన్నాడు. కయ్యం పెట్టుకోవాలంటే ముందు వియ్యం కావాలి కదా. ఇశ్రాయేలులో ఆడపిల్లలు లేరని నువ్వు ఫిలిష్తీయుల కుమార్తెను కోరుచున్నావా సంసోను? ఏమిటి నీ ఆలోచన అంటే లేదు. మీరు న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం చూడగలిగితే ఫిలిష్తీయులకు ఏమైనా చేయవలెనని అతడు ఆత్మచేత రేపబడిందని సంసోను తల్లిదండ్రులకైనను తెలియదు అన్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకము నీ మీదికి నా మీదికి వస్తే ఫిలిష్తీయులకు ఏమైనా చేయుటకు మనం రేపబడతా ఉంటాం. మనకు ఫిలిష్తీయులు ఎవరంటే శత్రువు, సాతాను, దురాత్మలు. వాళ్లకు చిచ్చు పెట్టడానికి మన మనసు లాగుతూ ఉంటుంది. ఏం చేద్దాం? పైన అభిషేకం, ఇక ఆస్తులు సంపాదిద్దాం, కుప్పేద్దాం, మేళ్లు కడదాం, మిద్దెలు కడదాం, అవి అవి పొందుదాం ఇవి పొందుదాం అని ఉండదు. సాతాను చెరలో ఉన్న బందీలైన ఆత్మలని బంధ విముక్తుల్ని చేయటానికి రేపబడతా ఉంటాం, ధైర్యం పొందుతాం, దైవ సేవకై రేపబడతాం. దైవ సేవ చేయటం అంటే ఏంటి? సైతానుకు చిచ్చు పెట్టటమే, సైతానుగాడి కుట్రలు కుతంత్రాలు నాశనం చేయటమే. ఈ లక్షణాలు మీలో ఉన్నాయో లేవో చూసుకోండి. మొట్టమొదటిది పిరికితనం ఉండదు. రెండవది దేవుని పని కొరకు, దైవ సేవ కొరకు, దైవ చిత్తం యొక్క నెరవేర్పు కొరకు, సాతాను మీద పోరాటం కోసం, వాడి బంధకాల్లో ఉన్న ప్రజల్ని బయటికి తేవటం కోసం పదే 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 మనసు రేపబడతా ఉంటుంది.
రేపబడతా ఉంటది.
రెండు. మూడవది సమస్యను చూసే దృష్టి మారిపోయిద్ది అభిషేకం మన మీదకి వస్తే.
మూడు, సమస్యను చూసే దృష్టి మారిపోయింది. అభిషేకం మన మీద.
అభిషేకం పోయినోడు సమస్యను చూసి దడుచుకుంటూ ఉంటాడు, గోరంతని కొండంతలు చేసి ఆలోచించి గుండె దడ పెంచుకుంటూ ఉంటాడు. అభిషేకంతో నింపబడిన వాడు తిరగేసి చూస్తాడు, కొండ కూడా ఇంత కనపడిద్ది.
కొండంత సమస్య కూడా అదెంత తీరా, ఏ అదెంత పోరా. అభిషేకంతో నింపబడిన ఆడమనిషి అయినా మగవాడైనా అవి ఏ విధమైన సమస్యలైనా లెక్క చేయరు. అది గుర్తు. సమస్యలు చూసే దృష్టి మారిపోయిద్ది.